హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మన ఛానల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్లో వీడియోస్ గనక మీ అందరికీ నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. మీకు నోటిఫికేషన్ రాగానే వెంటనే ఓపెన్ చేసి చూడవచ్చు. ఇక ఈరోజు వీడియో కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్దాం పదండి. ఒసే పద్మ, ఎక్కడ చచ్చావే? నువ్వు ఎటు పడితే అటు తిరుగుతూ ఉంటే ఈ పనులన్నీ ఎవరు చేయాలి అంటూ కేక వేస్తూ ఉంటుంది లోపటి నుంచి. ఆమె ఎవరో కాదు, జమీందారు చంద్రయ్య భార్య. ఇక బయట ఉన్న పద్మ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, నేనే చేస్తా అమ్మగారు, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది. పద్మ ఎవరో కాదు, అదే ఊరిలో చాలా పేద తల్లిదండ్రుల ఇంట్లో పద్మ జన్మిస్తుంది. ఇక ఆ అమ్మాయి పుట్టిన కొన్ని సంవత్సరాలకే తన తల్లి తండ్రి ఇద్దరూ చనిపోతారు. అలా చనిపోయిన తర్వాత పద్మ ఒక్కతే అవుతుంది. వాళ్ళ దగ్గర బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవ్వరూ కూడా ఆమెను తీసుకొని వెళ్ళడానికి ఇష్టపడరు. కానీ జమీందారు చంద్రయ్య మాత్రం ఆ అమ్మాయిని చూసి జాలిపడి తనింట్లోనే పెంచుకుందామని తీసుకొని వెళ్తాడు. కానీ జమీందారు చంద్రయ్య భార్య, అతని పిల్లలు ఆ అమ్మాయిని అస్సలు ఒప్పుకోరు తమతో సమానంగా పెంచడానికి. ఇక పద్మ ఆ ఇంట్లో ఒక పని మనిషిలాగానే పెరుగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఏ పని కావాలన్నా పద్మతోటి చేయించుకుంటారు. అలా ఇంటి పనులు, వంట పనులు చేస్తూ పద్మ చాలా పెరిగి పెద్దవుతుంది అదే ఇంట్లో. ఇక ఆ జమీందారు చంద్రయ్య పద్మ పెరగడంతో ఆ అమ్మాయికి పెళ్లి చేసి పంపించాలి అని అనుకుంటూ ఉంటాడు. ఒక రోజున పద్మ ఇంటి పనుల కోసం బయటికి వెళ్తుంది. అలా బయటికి వెళ్ళిన పద్మ ఎంతసేపటికి ఇంటికి తిరిగి రాదు. అలా సాయంత్రం పొద్దుగూకే సమయం దాకా చూస్తారు. ఎంతసేపైనా ఎప్పుడూ బయటికి వెళ్ళని పిల్ల ఈరోజు బయటికి ఎందుకు వెళ్ళింది, అలానే ఇంతసేపు తిరిగి రాకపోవడం ఏంటి అని చంద్రయ్య అందరినీ అరుస్తూ ఉంటాడు. కానీ పద్మ ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో ఎవ్వరికీ చెప్పలేదు. అలా ఒక రోజంతా చూసిన చంద్రయ్య తెల్లారి ఊరిలో చాటింపు వేస్తాడు. పద్మ ఎవరికైనా తెలుసా, ఎక్కడికైనా వెళ్ళినట్టు ఏమైనా తెలుసా అని. కానీ ఎవ్వరికీ కూడా ఆ విషయం తెలియదు. ఇక అందరూ కూడా గుసగుసలాడుతూ ఉంటారు. పద్మ ఎవరితోటో వెళ్ళిపోయింది, పద్మకి ఎవరితోటో సంబంధం ఉండుంటుంది, లేచిపోయింది అనే ముద్ర వేసి ఇక పద్మ గురించి అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అదే ఊరిలో ఉన్న రామయ్య పద్మ గురించి అలా మాట్లాడడం ఏమాత్రం నచ్చదు, వినడానికి కూడా ఒప్పుకోడు.
ఎందుకంటే రామయ్య, పద్మ ఇద్దరూ కూడా కొంతకాలం నుంచి ప్రేమించుకుంటూ ఉన్నారు. తొందరలో ఈ విషయం జమీందారు చంద్రయ్యకి చెప్పి అతన్ని ఒప్పించి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఈలోపే పద్మ ఎందుకు మిస్ అయిందో, తను ఏమైందో తెలియని రామయ్య అయోమయంలో పడిపోతాడు. ఇక 4 రోజుల తర్వాత చంద్రయ్య కుటుంబం కూడా పద్మను మర్చిపోయి కొత్త పని అమ్మాయిని కుదుర్చుకొని ఇంట్లో పనులు చేయించుకుంటూ ఉంటారు. ఇక అదే ఊరికి సంబంధించిన పని గురించి చంద్రయ్య తన రైట్ హ్యాండ్ గోపికి పనులు అప్పచెప్తాడు. చంద్రయ్య చేసే బిజినెస్ ఏంటంటే పక్క ఊర్లందరిలో రైతుల దగ్గర పంటలన్నీ కొని పక్కనే ఉన్న పట్నంలో వ్యాపారస్తుల దగ్గర ఎక్కువ లాభానికి అమ్మి ఆ లాభం తీసుకువచ్చి చంద్రయ్య ఇంటికి సంబంధించి అన్నీ చూసుకుంటూ ఉంటాడు. అది అతని వ్యాపారం. అలానే పనిలో భాగంగా పక్క ఊరిలో రైతుల దగ్గర పంటలన్నీ కొని తీసుకొని వచ్చి పట్నంలో అమ్మి ఆ లాభం తీసుకొని రమ్మనమని తన కుడిభుజమైన గోపికి చెప్తాడు. గోపి కూడా ఆ మాటకు సరే అని పక్కనే ఉన్న ఒక ఊరికి వెళ్ళి అక్కడ రైతుల దగ్గర అన్నీ కొనేసి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్న గోపి సాయంత్రమైనా సరే డబ్బులు తీసుకొని ఇంటికి రాడు. ఇక చంద్రయ్య చాలా అనుమానిస్తూ ఉంటాడు గోపిని. ఇన్ని రోజులు నమ్మకంగా పనిచేసేవాడు ఈరోజు చేతికి డబ్బులు కనిపించంగానే ఏమనుకున్నాడో ఏమో, ఇంతవరకు ఇంటికి రాలేదు అని అనుకుంటూ ఉంటాడు. కాసేపటికే చంద్రయ్య ఎడమ భుజమైన రవి అక్కడికి వస్తాడు. గబగబా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, అయ్యగారు మన గోపి చనిపోయి పడి ఉన్నాడు అని అంటే ఆ మాటకి ఆశ్చర్యపోయిన చంద్రయ్య వెంటనే హడావుడిగా బయటికి వెళ్ళి గోపి ఎక్కడైతే చనిపోయాడో అక్కడికి వెళ్తారు. చంద్రయ్య వెళ్ళేసరికి చుట్టూ జనాలందరూ గోపి చుట్టూ గుమిగూడుతూ ఉంటారు. అతని ఒంటి మీద గాయాలు కానీ ఏవీ ఉండవు. కానీ అతను ఎలా చనిపోయాడో ఎవరికీ తెలియదు. ఇక గోపి ఎలా చనిపోయాడో తెలియదు కాబట్టి అతన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొని వెళ్ళి అతనికి సంబంధించిన కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తారు. కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు ఇక్కడ జంతువులు తిరుగుతూ ఉంటాయి, ఏ జంతువన్నా మీదికి రాబోతే భయానికి గుండె అదిరిపోయి చనిపోయి ఉంటాడు అని అంటారు. ఇక ఏం చేసినా మనిషి తిరిగి రాడు అని చంద్రయ్య అతని కర్మకాండలకు సంబంధించిన ధనాన్ని ఆ కుటుంబ సభ్యులకిచ్చి మిగతా పనులు చేయించమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు అదే ఊరిలో పనిలో భాగంగా రవిని పిలిచి, నువ్వు వెళ్ళి ఈరోజు రైతుల దగ్గర కొని అమ్మేసి లాభం తీసుకొని రాపో అని చెప్తాడు. ఆ పని మీద వెళ్ళిన రవి మొదటి రోజు గోపీలాగానే ఎంతసేపటికి ఇంటికి రాడు. ఇక వేరే పని వాళ్ళందరూ కూడా వచ్చి, అయ్యా నిన్నట్లాగానే నిన్న గోపి చనిపోయినట్టే ఈరోజు రవి కూడా అక్కడే చనిపోయాడు అని చెప్తారు. ఇక అలా చనిపోయాడు అని తెలిసేసరికి చంద్రయ్య హడావుడిగా అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్న గోపి చనిపోయిన స్థానంలోనే ఈరోజు రవి కూడా చనిపోయి ఉంటాడు. అలా ఇద్దరూ మరి ఒకరోజు తర్వాత ఒకరోజే చనిపోవడంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక అందరూ కూడా వారి ఒంటి మీద గాయాలు లేవు, కానీ ఎలా చనిపోయారు? వాళ్ళు చనిపోయారు అంటే ఇక్కడ ఏవో ప్రేతాత్మలు ఆత్మలు సంచరిస్తున్నాయి, అవే వీళ్ళని చంపేసుంటాయి అనే పుకారు పుట్టుకొచ్చి అందరూ కూడా ఇంకా ఆ ఊరికి సాయంత్రం అవ్వగానే వెళ్ళడం బంద్ చేస్తారు. అలానే ఆ ఊరి నుంచి పక్క ఊరికి రాకపోకలు కూడా ఆగిపోతాయి. సాయంత్రం అయ్యేసరికి అటువైపు ఎవ్వరూ కూడా వెళ్ళరు. ఇక రవికి సంబంధించి, గోపికి సంబంధించి వారి కుటుంబ సభ్యులందరికీ చంద్రయ్యే ఆసరాగా ఉంటూ ధనాన్ని ఇస్తూ ఉంటాడు వాళ్ళ ఖర్చుల కోసం. ఇక మరుసటి రోజు రామయ్య వాళ్ళ అక్కకి పురిటి నొప్పులు మొదలవుతాయి. ఆ పురిటి నొప్పులకి సంబంధించి ఆమె డెలివరీకి సంబంధించిన డాక్టర్ అదే ఊరిలో పక్క ఊరిలోనే ఉండడం వల్ల ఆ ఊరి నుంచి పక్క ఊరికి బయలుదేరాల్సి వస్తుంది. కానీ అప్పటికే అక్కడ దయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు సంచరిస్తున్నాయని చెప్పడం వల్ల అంత సాయంత్రం పూట వాళ్ళక్కని తీసుకొని వెళ్ళడం మంచిదేనా అని ఆలోచిస్తుంటే ఈమెకు మాత్రం వరుసగా పురిటి నొప్పులు పెరుగుతూనే ఉన్నాయి. అలా పురిటి నొప్పులు పెరుగుతూ ఉండేసరికి రామయ్య ఏమీ చేయలేక వాళ్ళ అక్కని తీసుకొని వెళ్ళాలి అని తెలిసిన కార్ డ్రైవర్ ఉంటే అతనికి ఫోన్ చేసి కారు తెమ్మనమని చెప్తాడు. అలానే డ్రైవర్ కూడా ఆ కారు తీసుకొని వస్తాడు. ఇక వాళ్ళ అక్కని ఆ కారులో ఎక్కించుకొని పక్క ఊరికి బయలుదేరతారు. వెళ్ళే దారిలో చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ భూతాలు ఉన్నాయని అని అందరూ చెప్పడం వల్ల ఇక ఆ దారిలో ఎవ్వరూ కూడా వెళ్ళడం కానీ రావడం కానీ ఉండదు. సాయంత్రం అయ్యేసరికి రాకపోకలన్నీ బంద్ అవుతాయి. అక్కడ చాలా చీకటిగా ఉంటుంది, నిర్మానుష్యంగా ఉంటుంది. వెళ్ళేటప్పుడే రామయ్యకి గుండెదడ పెరుగుతూ ఉంటుంది. ఇటు పక్క చూస్తే వాళ్ళ అక్క నొప్పులు భరించలేక విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇక తప్పక ప్రయాణం మొదలు పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా పక్క ఊరు ఆ డాక్టర్ దగ్గరికి, ఆ హాస్పిటల్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు రామయ్య. ఇక ఆమెకి కాసేపట్లోనే నొప్పులు పెరగడం వల్ల నార్మల్ డెలివరీ అయ్యి 12 బిడ్డకి జన్మనిస్తారు. కానీ సడన్గా అనుకోవడం వల్ల ఆ డాక్టర్ ఖర్చులకు సంబంధించి ధనం తగ్గిపోతుంది రామయ్య దగ్గర. ఇక అది వెంటనే పే చేయాలి, డబ్బులు ఇమీడియట్గా కట్టకపోతే వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పడం వల్ల ఆ డబ్బులు తీసుకొని రావడం కోసమని రామయ్య మళ్ళీ వాళ్ళ ఊరికి బయలుదేరాల్సి వస్తుంది. తిరిగి అదే అర్ధరాత్రి ప్రయాణం బయలుదేరాలి అంటే రామయ్యకి చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఈసారి మళ్ళీ మాలో ఎవరో ఒకళ్ళు చనిపోతారేమో అని. ఇక డ్రైవర్కి ఆ ఊరికి వెళ్ళాలని చెప్తే ఆ డ్రైవర్ కూడా అందుకు భయపడిపోయి ఈ సమయంలో మనం తిరుగు ప్రయాణం మొదలు పెడితే ఆ దయ్యాలు మనల్ని చంపేస్తాయేమో అని అంటూ ఉంటే దానికి రామయ్య జనాలేదో 100 మాటలు మాట్లాడుకుంటారు, మనం అవన్నీ నమ్మి మన పనులు ఆపేసుకుంటామా, అది కరెక్ట్ కాదు కదా, ఏమీ ఉండదులే పద నేనున్నాను కదా అని ధైర్యం చెప్పి ఇద్దరూ కూడా కారులో తిరిగి ప్రయాణం మొదలు పెడతారు. అలా కొద్ది దూరం వచ్చిన తర్వాత ఆ ప్రాంతానికి రాగానే కారు సడన్గా ఆగిపోతుంది. అలా ఆగేసరికి డ్రైవర్ కూడా చాలా కంగారు పడిపోతాడు.
కరెక్ట్గా ఇదే ప్లేస్లో రవి అను గోపి ఇద్దరూ చనిపోయి ఉంటారు ముందు. ఆ ప్లేస్లోనే కారు కూడా సడన్గా ఆగిపోతుంది. అలా ఆగేసరికి డ్రైవరు చాలా భయపడిపోయి కంగారు పడుతూ రామయ్యకెళ్ళి చూస్తూ ఉంటాడు. సార్, ఈరోజు మన ఇద్దరిలో ఎవరో ఒకళ్ళని ఈ దయ్యాలు చంపేస్తాయి, తిరిగి తిరిగి కారు ఇక్కడికే వచ్చి ఎందుకు ఆగినట్టు అని అంటూ ఉంటే దానికి రామయ్య లోపల భయం ఉన్నా డ్రైవర్లో ఉన్న భయం పోగొట్టడం కోసం, ఏమీ లేదులే, కారు ఏదో ట్రబుల్ ఇచ్చి ఉంటుంది, నేను దిగుతాను నువ్వు దిగు, కారు ఎందుకు ట్రబుల్ ఇచ్చిందో, ఇంజన్ ఏమన్నా వేడైందేమో చూడు అని రామయ్య కిందికి దిగుతాడు. రామయ్యతో పాటు డ్రైవర్ కూడా కిందికి దిగి అక్కడ ఇంజన్ ఏమన్నా ప్రాబ్లం ఉందేమోనని కారుకు ఉన్నది ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటాడు. ఈలోపు రామయ్యకి లోపల చాలా భయంగా ఉన్న డ్రైవర్ ఇంకాస్త భయపడతాడని ధైర్యం తెచ్చుకొని అలా చుట్టూ చూస్తూ ఉంటాడు. చుట్టూ అంతా చీకటి ఉంటుంది, చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. సడన్గా ఏదో ఒక చల్లటి గాలి రామయ్యను తాకుతూ ఉంది. అలా చల్లటి గాలి వెనక నుంచి వచ్చి తాకడం గమనించిన రామయ్య వెనక్కి తిరిగి చూస్తాడు. అలానే చల్లటి గాలి తగులుతూ ఉంటుంది కానీ అక్కడ ఏమీ కనిపించదు. కనీసం దరిదాపుల్లో చెట్లు కూడా లేవు. చెట్లు లేని దగ్గర ఇంత చల్లటి గాలి ఎలా వస్తుంది అనుకుంటూ ఉంటాడు. ఇక ఎవరో తన చెవి దగ్గరికి వచ్చి రామయ్య రామయ్య అని పిలుస్తూ ఉంటుంది. అలా ఎవరో పిలిచేసరికి రామయ్య షాక్కి లోనవుతాడు. గట్టిగా అరుద్దామంటే డ్రైవర్ ఇంకాస్త భయపడిపోతాడేమోనన్న ఆలోచనతో తనలో తానే అణుచుకొని ఆలోచిస్తూ అలా స్తంభించిపోయినట్టుగా నిలబడి ఉంటాడు. ఇక ఆ వాయిస్ ఎవరిదో అన్నట్టు కాదు, పద్మ వాయిస్ లాగానే వస్తూ ఉంటుంది. రామయ్య, నన్ను గుర్తుపట్టలేదా? నన్ను ఇంకా గుర్తుపట్టలేదా నువ్వు? నేను రామయ్య, నేను అని అంటూ ఉంటుంది. ఆ వాయిస్ అంతలా అంటూ ఉండేసరికి రామయ్యకి ఒక్కసారిగా పద్మ వాయిసే ఇది, పద్మలాగానే అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు వెనక నుంచి ఎవరో తన భుజం మీద చెయ్యి వేసినట్టుగా అనిపిస్తుంది రామయ్యకి. ఒక్కసారిగా అదిరిపోయి వెనక్కి తిరుగుతాడు ఆశ్చర్యంగా. అలా తిరిగి చూసేసరికి ఎదురుంగా డ్రైవర్, ఏమైంది సార్, సడన్గా మీద చెయ్యి వేయంగానే ఎందుకలా ఉలిక్కిపడ్డారు అని అంటూ ఉంటే దానికి రామయ్య, ఆ ఏం లేదులే చెప్పు అని అంటే, ఏం లేదు సార్, మీరు అన్నట్టు ఇంజన్ వేడయ్యిందంతే, స్టార్ట్ అవుతుంది, ఇంకా కారు కూర్చోండి అని అంటే లోపల రామయ్య ఎక్కి కూర్చుంటాడు కారు లోపల. ఇక ఇద్దరు కూడా కారు తీసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ అరుపు స్లోగా వినిపిస్తూ ఉంటుంది రామయ్యకి. తన వెనకాలే ఎవరో వస్తున్నట్టు, అలానే గట్టిగా పిలుస్తున్నట్టు, అరుస్తున్నట్టుగా, అది కూడా ఎవరో వాయిస్ కాకుండా పద్మ వాయిస్ లాగానే అనిపిస్తూ ఉంటుంది రామయ్యకి. ఇక ఆ ఊరు వెళ్ళిన తర్వాత ధనాన్ని తీసుకుంటాడు రామయ్య. డబ్బులు తీసుకొని మళ్ళీ తెల్లారే తిరుగు ప్రయాణం మొదలు పెట్టాలి అనుకుంటాడు. కానీ ఆ వాయిస్ పద్మలాగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ అదే ఊర్లో తనకు తెలిసిన ఒక భూత వైద్యుడు, పరిచయం ఉన్న భూత వైద్యుడి దగ్గరికి ఉదయాన్నే వెళ్ళి కలుసుకోవాలి అనుకుంటాడు. అన్నట్టుగానే ఉదయం లేవగానే గబగబా రెడీ అయ్యి ఆ భూత వైద్యుడి దగ్గరికే వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. ఇక అప్పటికే ఆ భూత వైద్యుడు తను మంత్రించిన స్థానంలోనే కూర్చోవడం వల్ల రామయ్య ఈ విషయాలు చెప్పగానే కళ్ళు మూసుకొని చేతిలో విభూతి పట్టుకొని ఇంకొక చేతిలో పసుపు కుంకుమ పట్టుకొని ముందుకు చల్లుతూ ఏవేవో మంత్రాలు చదువుతూ రామయ్య వైపే చూస్తూ ఉంటాడు. అలా కాసేపు అయిన తర్వాత అతని కళ్ళు ఒక్కసారిగా పెద్దవి చేసి చూస్తాడు. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అది చూసిన రామయ్య, ఏమైంది, మీరెందుకలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటే దానికి ఆ భూత వైద్యుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. నువ్వు అనుమానించినట్టుగానే ఆ ఆత్మ ఎవరిదో కాదు, పద్మదే. ఆమె రవిని గోపిని ఇద్దరినీ చంపేస్తుంది. ఇక నిన్ను ఎందుకు చంపలేదు అంటే నీ మీద ఉన్న ప్రేమే కారణం, మిమ్మల్ని చంపకుండా వదిలిపెట్టింది అని అంటూ ఉంటే సడన్గా పద్మ చనిపోవడం ఏంటి, దయ్యం అవడం ఏంటి, తన ఇంటి నుంచి కదా వెళ్ళిపోయింది, ఇలా చెప్తున్నారేంటి అని ఆశ్చర్యం తట్టుకోలేక ఏడుస్తూ, మీరు నా పద్మ గురించే చెప్తున్నారా? నేను ఆమె ప్రేమించుకున్నాం, చనిపోవాల్సిన అవసరం తనకేంటి, మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటూ ఉంటే దానికి కోపగించుకున్న భూతవైద్యుడు, నన్నే అబద్ధం అని చెప్తావా? నేను ఇప్పుడే పద్మ ఆత్మని నీ ముందుకు రప్పిస్తాను, ఆమెనే నువ్వు అడిగి తెలుసుకో అని అంటూ ఇంకాస్త పసుపు కుంకుమ తీసుకొని ఈ చేతిలో బుడద తీసుకొని ముందుకు వేస్తూ బాగా ఎక్కువగా గట్టిగా మంత్రాలు చదువుతూ ముందునే ఒక ముగ్గు ఉంటుంది, ఆ ముగ్గు దగ్గరికి ఆ పద్మని ఆవాహన చేస్తున్నా అని చెప్తూ ఉంటాడు. అలా కాసేపు అతని చదువు అంతా పూర్తయిన తర్వాత నిజంగానే ఆ ముగ్గు మీదికి ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా ముగ్గు కొంచెం అటు ఇటు చెదిరిపోతుంది. అలానే ఏదో తెల్లటి ఆకారం, అది పూర్తిగా అస్పష్టంగా అర్థం కాకుండా గాలి రూపంలోనే తన కొద్దిగా వెలుతురు ప్రకాశిస్తూ ఏదో వచ్చి కూర్చున్నట్టుగానే అర్థమవుతుంది రామయ్యకి. ఇక అప్పటిదాకా మంత్రాలు చదివిన భూతవైద్యుడు ఆమె అక్కడికొచ్చి కూర్చోగానే గట్టిగా అరుస్తూ, చెప్పు పద్మ, అతనికి చెప్పు, నేను చెప్పింది అబద్ధమా, నువ్వు చంపలేదా వాళ్ళిద్దరినీ అని అంటూ ఉంటాడు. దానికి పద్మ ఒకేసారి ఏడుస్తూ ఉంటుంది. నిజంగానే ఆ ఏడుపు పద్మ ఏడుపే. ఇక అలా నమ్మిన రామయ్య వెంటనే, పద్మ నువ్వు నిజంగానే చనిపోయావా, నువ్వా నిజంగానే వాళ్ళిద్దరిని చంపింది అని అంటూ ఉంటే అలా ఏడుస్తున్న పద్మ ఆత్మ ఒక్కసారిగా, అవును రామయ్య, నేనే వాళ్ళిద్దరినీ చంపాను అని ఇంకాస్త ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. దానికి అసలు ఆమె చనిపోయిందన్న విషయాన్నే తట్టుకోలేని రామయ్య ఆమె ఇద్దరిని చంపడం ఏంటి అని అనుకుంటూ ఏంటి పద్మ నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా లేదు. నువ్వు లేవు అనే బాధనే నేను తట్టుకోలేకపోతుంటే ఇప్పుడు నువ్వు మనుషుల్ని ఎందుకు చంపేశావు అని అంటూ ఉంటే దానికి పద్మ ఇలా చెప్పడం మొదలు పెడుతుంది. ఏమీ లేదు, ఆ జమీందారు చంద్రయ్య, అతని కింద ఉండే ఆ రాము గోపి వీళ్ళిద్దరూ కూడా చాలా దుర్మార్గులు. వాళ్ళు జమీందారు చంద్రయ్య చూడడానికి చాలా మంచిగా కనిపిస్తాడు, కానీ అతను చేసే అన్ని అక్రమాలు, అసత్యాలు, అబద్ధాలు. అతను ఒకరోజు ఎవరినో చంపాలి అని తన కింద అసిస్టెంట్స్ అయిన వాళ్ళిద్దరికీ చెబుతూ ఎలా చంపాలో కూడా వివరిస్తున్న సమయంలో నేను కిటికీలోంచి చూశాను. అదంతా విన్నాను. విన్న నాకు చాలా భయం వేసింది. ఇక ఆ ఇంట్లో ఉండకూడదు, వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని అక్కడే ఉన్న బట్టలు అలానే నేను దాచుకున్న డబ్బు అన్నీ తీసుకొని నీ దగ్గరకు వద్దామని బయలుదేరాను. అలా కొద్ది దూరం వచ్చేసరికి వెనక నుంచి వాహనంలో వచ్చిన వాళ్ళిద్దరూ నన్ను గట్టిగా పట్టుకొని గట్టిగా కొట్టేసి ఒక దగ్గరికి లాక్కొని వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జమీందారు చంద్రయ్య అక్కడికి వచ్చాడు. వచ్చి నా ఇంట్లో పనిచేసే కుక్కవి నువ్వు, నా గురించి రహస్యాలు తెలుసుకొని ఎవరికి చెప్దామని బయలుదేరావే అని నన్ను గట్టిగా కొట్టాడు. నేను అలా కొట్టినా గానీ నేనెవరికి చెప్పట్లేదయ్యా, నేను ఈ ఊరు నుంచి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నానంతే, నన్ను వదిలేయండి అని చెబుతూ ఉన్నా నువ్వు బయటికి వెళ్ళి ఈ విషయాలన్నీ చెప్పి ఇప్పటిదాకా నాకున్న మంచి పేరుని తీసేయాలి అనుకుంటున్నావుగా, నిన్నెలా బతకనిస్తానే, నువ్వు బతికితే నన్ను చంపేస్తావు అని చెప్పి వాళ్ళిద్దరికీ నన్ను చంపమని సైగ చేసి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ నన్ను చంపేసి ఆ ఊరిలో కాకుండా పక్క ఊరిలో ఎప్పుడైతే నేను వాళ్ళిద్దరిని చంపానో దానికి దగ్గరలోనే నన్ను చంపేసి అక్కడే ఒక గొయ్యి తీసి పూడ్చి వాళ్ళు ఏమీ తెలియనట్టుగా వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత కావాలనే నా గురించి చాటింపు వేయించారు, నేనెవరితోటో వెళ్ళిపోయానని. ఇదంతా ఆత్మరూపంలో చూసిన నేను తట్టుకోలేక నన్ను ఎక్కడైతే పూడ్చిపెట్టారో అదే నా స్థానమయ్యింది. అక్కడే నాకు బలం ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా వేరే ఊరు కోసమని బయలుదేరి వెళ్తుంటే నన్ను చంపిన వాళ్ళిద్దరినీ చంపాలని నిర్ణయించుకున్నాను. వాళ్ళిద్దరినే కాదు, ఆ జమీందారు చంద్రయ్యని కూడా నేను చంపేస్తాను, నేను వదలను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచితే మంచి కోసమే అనుకున్నాను, అతని అవసరాల కోసమే జనాల్ని వాడుకుంటున్నాడు అన్న విషయం తెలిసింది. ఇక నన్ను చంపిన తర్వాత అతని మీద నాకు ఎటువంటి జాలి దయ ఏవీ లేవు. నేను అతన్ని చంపడానికే ఇంకా ఆత్మరూపంలో ఉన్నాను. ఈలోపు నువ్వు వెళ్ళడం గమనించాను. ఈ విషయం నీకు చెప్పాలి. అందరిలాగా నువ్వు కూడా నేను ఎవరితోటో వెళ్ళిపోయానంటే నమ్మలేదు. నా గురించి నమ్మకంగా నిజాయితీగా ఉన్నావు. అందుకని నీకు విషయం చెప్పడం కోసం ఆత్మరూపంలో నీ దగ్గరకు వచ్చి మాట్లాడబోయాను. కానీ నువ్వు చాలా భయపడ్డావు.
చాలా ఇబ్బంది పడ్డావు, అది నేను గమనించాను. అందుకే నేను మళ్ళీ నీ దగ్గరికి రావడం మానేశాను అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. దానికి రామయ్య కూడా ఎక్కువగా ఏడుస్తూ, నన్ను క్షమించు, నువ్వు నిజంగా చనిపోయావని నేను అనుకోలేదు. ఎవరిదో సడన్గా అలా వాయిస్ వచ్చేసరికి భయపడిపోయాను, నన్ను క్షమించు అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. దానికి ఆ భూతవైద్యుడు, ఇదంతా విన్న భూతవైద్యుడు తనతోటి ఇలా చెప్పడం మొదలు పెడతాడు. అమ్మ పద్మ, నువ్వు చంద్రయ్యకి చంపడానికి కావలసిన శక్తిని నేను ఇస్తాను. నువ్వు ఆ స్థానంలో వస్తే మాత్రమే చంపగలవు. కానీ ఇప్పుడు నేను ఇచ్చే శక్తితో నువ్వు అతని ఇంటికి వెళ్ళి అతన్ని చంపేసి రాగలవు. ఆ శక్తిని నీకు ప్రసాదిస్తాను. 1 గంట నుంచి 2 గంటల వరకే ఈ శక్తి నీకు సహాయపడుతుంది. ఇక నువ్వు వెళ్ళు, నీ పగ తీర్చుకొని నీ పాటికి నువ్వు ప్రశాంతంగా ఉండు అని ఆమె మీదికి ఏదో శక్తిని ప్రసాదించేలా చేస్తూ ఉంటాడు మంత్రాలతోటి. అలా ఆమె నిజంగానే చాలా తక్కువ వెలుతురుతో కనిపించే ఆమె అతను మంత్రాలతోటి చదివి వెలుతురు ఎక్కువగా పెంచడం జరిగింది. ఆ నిండైన వెలుతురులో పద్మ మొహం చాలా స్పష్టంగా కనిపిస్తుంది రామయ్యకి. ఇక రామయ్య పద్మ ఆత్మను చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇన్ని రోజుల తర్వాత రామయ్యను చూసిన పద్మ కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పటికైనా ఆత్మరూపంలో అయినా నిన్ను మళ్ళీ చూడగలిగాను, జరిగిన విషయం చెప్పగలిగాను. ఇప్పుడు చంద్రయ్యను చంపేసి నేను పైకి వెళ్ళిపోతాను అని అంటూ ఇక అక్కడి నుంచి చాలా వేగంగా, గాలి కంటే ఎక్కువ వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది పద్మ. ఇక తను వేగం చూసిన తర్వాత రామయ్య ఆ భూత వైద్యుడిని క్షమించమని అడుగుతాడు. పద్మ చనిపోయిందనే వార్తని నమ్మలేక అలా అన్నాను అని అంటూ ఉంటాడు. నిజంగా పద్మ స్టోరీ విన్న తర్వాత నాకు చాలా బాధ వేసింది. నీ మీద నాకు కోపం లేదులే, ఇప్పుడైనా నిజానిజాలు తెలిసిందిగా, ఇక వెళ్ళు అని భూతవైద్యుడు రామయ్యని తిరిగి ఇంటికి పంపిస్తాడు. ఇక పద్మ చాలా వేగంతో ఆ జమీందారు ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి జమీందారు ఏసీ వేసుకొని చక్కగా బెడ్ మీద పడుకొని ఉంటాడు. అలా పడుకొని ఉన్న అతన్ని చూసి వెంటనే చంపేయాలి అన్న కోపం వస్తుంది పద్మకి. కానీ అతను క్షణక్షణం ఇబ్బంది పడుతూ చనిపోవాలి, అంత ఈజీగా నిద్రలోనే ప్రాణం తీసేస్తే అతనికి విలువ తెలియదు అనుకుంటూ కిటికీ దగ్గరికి వెళ్ళి చిన్న శబ్దం చేస్తుంది. ఆ శబ్దానికి చంద్రయ్య ఉలిక్కిపడలేస్తాడు. అలా కిటికీ దగ్గరికి చూసేసరికి ఏదో ఒక నీడ ఆకారం వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక చంద్రయ్య లేచి ఈ సమయంలో ఎవరొచ్చారు, దొంగతనానికి ఏమైనా వచ్చారా అని ఆలోచిస్తూ లోపల లైట్ వేసుకొని బయటికి వచ్చి చూస్తాడు. కానీ అక్కడెవరో పరిగెత్తుతున్నట్టుగా కనిపిస్తుంది చంద్రయ్యకి. అతని వెనకాలే చంద్రయ్య కూడా పరిగెత్తుతూ ఉంటాడు పట్టుకోవడానికి. అలా కొద్ది దూరం పరిగెత్తిన తర్వాత అక్కడ ఎవ్వరూ కూడా చంద్రయ్య ముందు కనిపించరు. కనిపించకపోయేసరికి వాళ్ళని వెతుకుతూ చంద్రయ్య అక్కడే రోడ్డు మీద నిలబడి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఈలోపు ముందు వైపు చూసేలోపు వెనకాల నుంచి ఏవో ఒక రెండు చేతులు వచ్చి చంద్రయ్య కాళ్ళు పట్టుకొని బలంగా వెనక్కి లాగుతుంది. అలా లాగేసరికి చంద్రయ్య ఒకేసారి బోర్లా పడిపోతాడు రోడ్డు మీద. బోర్లా పడ్డ చంద్రయ్యని అలానే రోడ్డుకి ఆనిచ్చుకొని బలంగా లాక్కొని పోతూ ఉంటుంది. ఎవరు లాగుతున్నారు అని చంద్రయ్య అరవడానికి కూడా అక్కడ సమయం దొరకదు. ఎందుకంటే ఆ రోడ్డు మీద అలా బలంగా లాక్కొని పోయేసరికి చంద్రయ్య చర్మం ఒక లేయర్ తర్వాత ఒక లేయర్ ఊడి పడిపోతూ ఉంటుంది. అలా ఊడిపోతూ ఇక రక్తం విపరీతంగా ధారాపాతంగా కారుతూ ఉంటుంది. అలా చంద్రయ్యని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ పద్మని ఎక్కడైతే చంపేశారో అదే ఏరియాకి పద్మ కూడా చంద్రయ్యని తీసుకొని పోతుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి చంద్రయ్య మొహము అలాగనే శరీరం చాలా వరకు డొక్కపోయి మొత్తం రక్తమంతా బయటికి వచ్చి నరాలు కూడా బయటికి కనిపిస్తూ ఉంటాయి. కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు చంద్రయ్య. అలా ఒక దగ్గరికి తీసుకొచ్చి పడేసేసరికి ఇటువైపు చూస్తే పద్మ గాలి ఆకారంలో నిండుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక చంద్రయ్య పద్మను చూసి చాలా భయపడిపోతాడు. ఇక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. బీపీ పెరుగుతూ ఉంటుంది చంద్రయ్యకి. ఇక ఆ విషయం గమనించిన పద్మ, ఏ ఇప్పుడు నన్ను చూసి కంగారు పడుతున్నావా? ఇంటి పనమ్మాయిని కదా అని నన్ను చంపేయడం నా ప్రాణం నీకంత తేలికయ్యింది కదా, ఇప్పుడు నిన్ను కూడా నీ ప్రాణం నాకు చాలా తేలిక తీయడం, కానీ నీ ప్రాణం నీ అంతట నువ్వే పోవాలి, పెంచుకో, ఇంకా బీపీ పెంచు అని చెప్పేసి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి భయపడిపోయి, ఆమె ఆకారాన్ని చూసి భయపడిపోయి ఆమె గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా వికృతమైన చేష్టలు చేస్తూ వికృతాకారంలోకి మారిపోతుంది పద్మ. అలా వికృతాకారంలోకి మారిపోయిన తర్వాత పద్మని చూసిన చంద్రయ్య గుండె ఆగిపోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా అంత ఘోరమైన ఆకారంలో ఎవరినీ చూసి ఉండడు. అంత ఘోరంగా పద్మ మారిపోతుంది. తనకున్న శక్తుల కారణంగా అతను ఏ విధంగా అయితే భయపడతాడో ఆమె కూడా అదే విధంగా మారిపోతూ ఉంటుంది. అలా చంద్రయ్య తన ప్రాణం తానే తీసుకునేటట్టు చేసేస్తుంది పద్మ. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పద్మ. ఉదయాన్నే గ్రామస్తులందరూ కూడా ఆ రోడ్డు మీద రక్తం మరకలు కనపడడంతో ఆ రక్తపు మరకలు ఎక్కడికి వెళ్ళాయో దాని వెంటే నడుచుకుంటూ వెళ్ళడం మొదలు పెడతారు. అలా పద్మను చంపిన ఆ స్థానానికి వెళ్ళేసరికి చంద్రయ్య రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. అతని చేతిలో ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్ తీసి అందరూ చదవడం మొదలు పెడతారు. ఆ లెటర్లో అప్పటిదాకా చంద్రయ్య చేసిన కుట్రలు, ఎంతమందిని చంపేశాడు అనే లిస్ట్, అలానే వాటిని తట్టుకోలేక చనిపోతున్నట్టుగా నోట్ రాసి దాని మీద చంద్రయ్య సంతకము, ఫింగర్ ప్రింటు ఉంటుంది. అలానే పద్మ ఎవరితోటి లేచిపోలేదు, తనని అన్యాయంగా చంపేశాము అనే విషయం కూడా అందులో రాస్తాడు. ఇక అది చూసిన వాళ్ళందరూ కూడా చంద్రయ్యని ఈసడించుకోవడం మొదలు పెడతారు. ఇతను ఇంతలా బతికి ఇన్ని రోజులు చాలా మంచిగా కనిపించి చేసిన పాపాలు ఇన్నా అని అందరూ చంద్రయ్యని ఈసడించుకుంటూ అతని కుటుంబం దగ్గరికి కూడా ఎవ్వరూ పోరు. అతని కుటుంబాన్ని కూడా అందరూ ఈసడించుకోవడం మొదలు పెడతారు. ఈ విధంగా పద్మ తన పవిత్రతను చాటుకొని తన పగ తీర్చుకొని తను వెళ్ళిపోతుంది. ఇంకా రామయ్య పద్మను మర్చిపోవడానికి చాలా రోజులే పట్టింది, చాలా సమయం పట్టింది. అలా నిదానంగా రామయ్య కూడా కొన్ని రోజుల తర్వాత పద్మను మర్చిపోయి తన జీవితం తను కొనసాగిస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొడితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తూ ఉంటాయి. Thank you so much for watching. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.